Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మీ అందరూ దేవునిలో విశ్వాసం కలిగి జీవించాలన్నదే నా ఆశ. అనుదినము మీ అందరి కొరకు ప్రార్థన చేయుచున్నాను. ఒక విశ్వాసి అయిన భార్య సాక్ష్యం ఇలాగున్నది. నా భర్త దూర ప్రాంతమున ఉద్యోగం చేయుచున్నాడు. మేము ఒకరినొకరు విడిచి దూరంగా ఉన్నందున నానాటికి ఆయన మీద నాకు అనుమానం కలిగెను. ఆ అనుమానం బట్టి నా జీవితంను నేనే నాశనం చేసుకొనుచుండగా ఒకరోజు ప్రభువు నాతో మాట్లాడెను. యెహోవా మీద నీ భారం మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అనే మాట నా హృదయమును తాకెను. ఆ రోజు వెంటనే నా భర్తను ప్రభు చేతికి సంపూర్ణముగా అప్పగించి తిని, స్తుతించుటకు మొదలుపెట్టి తిని. దేవుని చేతుల నుండి నా భర్తను ఎవరు లాక్కొనలేరని విశ్వాసముతో స్తుతించిన కొలది దేవుని ఆత్మ నా హృదయమును నింపెను. అనుమానపు ఆత్మ మటుమాయమాయెను. అలాగే ఆ భర్త కూడా ఈ విధంగా సాక్ష్యం ఇచ్చెను. నా భార్యకు ద్రోహం చేయునంతగా అవకాశములు ఎన్నో నా జీవితంలో వచ్చెను. ప్రభువు నన్ను ఆశ్చర్యముగా కాపాడెను. బైబిల్ గ్రంథమును చదివిన కొలది మీరు సందేహించక విశ్వాసంతో ఉండుడి అనే సత్యము పదే పదే కనపడుచున్నది. మనము ప్రార్థించినప్పుడు, దేవుని వాగ్దానములను అంగీకరించినప్పుడు, ఏ మాత్రమును సందేహించక విశ్వసించిన యెడల మన జీవితము ఆశీర్వాదకరముగా నుండును. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.